దేశవ్యాప్తంగా జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లలో తెలంగాణలో ఘన విజయం సాధించింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్కు చెంపపెట్టుగా ఈరోజు మంచి ప్రతిపక్షాన్ని ఏర్పరిచింది. ఒకవేళ అవకాశం ఉంటే కాంగ్రెస్ గవర్నమెంట్ సెంట్రల్లో ఏర్పాటు చేసేందుకు కూడా అవకాశాలు దండిగా ఉన్నాయి. ఈరోజు పేద ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల కోసం పాదయాత్ర చేసి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్న రాహుల్ గాంధీ గారి యొక్క పాదయాత్ర ఈరోజు విజయవంతమైంది. దానికోసం ఈరోజు రెండు వందల పైచిలుకు మెజార్టీ సీట్లను సాధిస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్. రాబోయే రోజులలో కాంగ్రెస్ గవర్నమెంటు పేదల గవర్నమెంటు, పేదల పక్ష.